Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు బెంగళూరులో వర్షం 3 o'clock start అయిందండి. చాలా క్లౌడీ అయిపోయింది. ఒక 6 o'clock, 6:30కి ఎలా ఉంటుందో అలా అయిపోయింది అనమాట. 3 o'clockకే ఇలా అయిపోయింది. తర్వాత నేను మిల్క్ అని షాప్కి వెళ్ళాను. అక్కడ నాకు ఇక్కడ మా ఇంటి దగ్గర ఉండే ఈ లొకేషన్ అంటే చాలా ఇష్టం. నాకు పెళ్ళైనప్పటి నుంచి ఈ లొకేషన్ దగ్గర ఫొటోస్ తీసుకోవాలన్నా, ఈ లొకేషన్ షూట్ చేయడం అన్నా, ఇలా వర్షం పడినప్పుడు ఈ లొకేషన్ చూడాలన్నా చాలా ఇష్టం అండి. నాకు ఇలా climate ఉంటే చాలా ఇష్టం. సో మీకు కూడా మీ ఫేవరెట్ లొకేషన్ మీ ఇంటి దగ్గర ఏదన్నా ఉంటే నాకు షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లొకేషన్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.